Hi friends, welcome back to R R stories. కథని చివరి వరకు చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఒక ఫార్చునర్ కారు నాలుగు రోడ్లు కలిసే కూడలి నుండి బయలుదేరుతుండగా అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. అప్పుడు ఆ కారులో కూర్చున్న వ్యక్తి డ్రైవర్తో, బ్రదర్ కాసేపు ఆగండి, ఎందుకంత హడావిడి, రోడ్డు మీద కూడా చాలామంది జనాలు నిలబడి ఉన్నారు కదా, ట్రాఫిక్ జామ్ క్లియర్ అవ్వటానికి టైం పట్టేలా ఉంది అన్నాడు. కాబట్టి తొందరపడకండి, హాయిగా నెమ్మదిగా ట్రాఫిక్ అంతా క్లియర్ అయ్యే వరకు ఇక్కడే ఉందాం అన్నాడు. అలా అనేసరికి డ్రైవర్ కారును అక్కడే ఆపేశాడు. కారులో కూర్చున్న ఓనర్ పేరు సత్యేంద్రనాథ్. ఉత్తరప్రదేశ్లోని కన్హౌస్ ప్రాంతంలో ఒక చిన్న గ్రామంలో నివసిస్తున్నాడు. తను ఒక అత్యవసర పని మీద ఢిల్లీ వెళ్తున్నాడు. ఢిల్లీ వెళ్తున్న సమయంలో తనకి ట్రాఫిక్ జామ్ అయ్యింది. సిగ్నల్స్ దగ్గర చిన్న చిన్న వస్తువులు అమ్ముకునే వాళ్ళు, అడుక్కునే వాళ్ళు ఎలా వస్తారో అలా సత్యేంద్రనాథ్ గారి దగ్గరికి నలుగురు మహిళలు అడుక్కోవటానికి వచ్చారు. వాళ్ళని చూసిన సత్యేంద్రనాథ్ కారు గ్లాస్ కిందకి దించి జేబులో నుంచి పర్సు తీసి కొన్ని నోట్లను చేతిలో పట్టుకున్నాడు. ఆ చేతిలో పట్టుకున్న వెయ్యి రూపాయలను ఆ నలుగురు మహిళలకు ఇచ్చేశాడు. ఆ తరువాత కారు గ్లాసు మూసేశాడు సత్యేంద్రనాథ్. నెమ్మది నెమ్మదిగా ట్రాఫిక్ కూడా క్లియర్ అవ్వడం అతను గమనించాడు. ఆ తరువాత కారును స్టార్ట్ చేయమని డ్రైవర్కు ఆదేశాలు అందించాడు. ఇంకా కారు నెమ్మదిగా అందరినీ దాటుకుంటూ వెళ్తూ ఉంది. సత్యేంద్ర సత్యేంద్రనాథ్ కారు డోర్ దగ్గర ఒక మహిళ నిలబడి ఆ కిటికీలో నుంచి లోపలికి తొంగి చూస్తూ, బాబూజీ, మీకు మీరు మాకు ఏమీ డబ్బులు ఇవ్వలేదు, కొంతమందికే ఇచ్చారు. ఏ మాకు ఇవ్వరా? మేము మనుషుల్లా కనిపించడం లేదా బాబూజీ అని అడిగసాగింది. సత్యేంద్రనాథ్ అద్దంలో నుంచి తనని చూశాడు. కానీ తనని చూడగానే ఎక్కడో చూసినట్టు అనిపించింది తనకి. మళ్ళీ ఆలోచించాడు మనసులో, ఏదో గందరగోళంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ డబ్బులు అడిగిన మహిళ తనకు బాగా తెలుసు. తనని చూస్తూ సత్యేంద్రనాథ్ గ్లాసు కిందకి దించేగా దించగానే ఆ మహిళ కారు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, బాబూజీ ఇవ్వండి, మాకు కూడా ఎంతో కొంత డబ్బులు అని అడగడం మొదలుపెట్టింది. కానీ ఆయన ఆమెను ఆమెకు ఏమీ ఇవ్వలేదు. ఆమె, మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, వాళ్ళు నాకు ఏమీ ఇవ్వలేదు బాబూజీ అని వాళ్లే పట్టుకొని వెళ్ళిపోయారు అన్ని డబ్బులు అని చెప్పింది. సత్యేంద్రనాథ్ మాత్రం ఆ మహిళను చూసి, హే నువ్వా, అసలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు సడన్గా. అప్పుడు ఆ మాటలకు ఆమె షాక్ అయ్యి అతనిని క్లియర్గా చూసింది. తర్వాత ఆమె అతన్ని గుర్తుపట్టి, నువ్వు సత్యేంద్రనాథ్ అని అడిగింది. అప్పుడు అతను, అవును నేను సత్యేంద్రనాథ్ని, నా సంగతి సరే, మరి నువ్వేంటి ఈ ట్రాఫిక్ జామ్లో మురికి బట్టలతో ఏం చేస్తున్నావు అని ఆమెను ఆశ్చర్యంగా నిండిన కళ్ళతో అడిగాడు. నిజానికి ఆమె ఎవరో కాదు, సత్యేంద్రనాథ్ విడాకులు తీసుకున్న భార్య. ఈ జంట మూడేళ్ల క్రితం విడాకులు తీసుకున్నారు. ఇన్నాళ్ల తర్వాత ఇలా రోడ్డు మీద ఇద్దరు ఒకరినొకరు కలుసుకొని చూసుకున్నారు. విడాకులు తీసుకున్న భార్య పేరు రూబీ. రూబీ మంచి కుటుంబానికి చెందిన అమ్మాయి. అయితే సత్యేంద్రనాథ్తో విడాకులు కావాలని కోర్టులో కేసు వేసింది. అలాగే అతని నుండి భరణం కూడా కావాలని కోరింది. అలా కోర్టులో విడాకుల కేసు వేసినప్పుడు రూబీకి నలభై లక్షల జరిమానా కూడా విధించడంలో అతను అంత డబ్బును కూడా ఆమె అకౌంట్లో వేసేశాడు. అలా వాళ్లకు విడాకులు అయిపోయాయి. నలభై లక్షలు అంటే చిన్న మొత్తం ఏమీ కాదు. నేను నీకు నలభై లక్షల భరణం అందించాను కదా, ఆ డబ్బంతా ఏం చేశావు? ఇలా రోడ్డు మీద బిచ్చమెత్తుకుంటున్నావు, అసలు ఏం జరిగింది? నీకు ఏమైంది? ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలా ఎన్నో ప్రశ్నలు అడిగాడు అతను రూబీని. ఆమె ఆ ప్రశ్నలన్నీ విన్నాక, అన్ని విషయాలను మీకు క్లుప్తంగా చెబుతాను బాబూజీ, కొంచెం టైం ఇవ్వండి అంది. దాంతో సత్యం రూబీతో ఇలా అన్నాడు, నా కారు ఎక్కు, నా వెనక సీట్లో కూర్చో అంటూ సత్యం వెనక డోరు తెరవమని తన డ్రైవర్కు చెప్పాడు. వెంటనే డ్రైవర్ కారు తలుపు తెరిశారు. తర్వాత రూబీ కారులోకి ఎక్కుతుంది. ఆ కారు రాగానే ఆ బిచ్చగత్త అలా కారెక్కేసరికి అక్కడ ఉన్న అందరూ కూడా అసలు ఆయనెవరు, కారు ఎందుకు ఎక్కించుకున్నాడు, ఇద్దరి మధ్య ఏంటి సంబంధం అనుకున్నారు అందరూ. ఆమెను గాని కిడ్నాప్ చేసి తీసుకుపోతున్నాడా అన్న అనుమానం కూడా కొంతమందికి కలిగింది. కానీ ఆమె ఇష్టప్రకారం వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. ఈ మహిళ కారులో ఎందుకు ఎక్కి కూర్చుంది? ఈ మహిళకు కారులో ఉన్న వ్యక్తికి ఏంటి సంబంధం అని ఇప్పుడు మనం స్టోరీలో చూద్దాం. రూబీని ఆపిన వాళ్ళంతా ఇదే ప్రశ్న అడిగేసరికి అతను నా విడాకులు తీసుకున్న భర్త అని చెబుతుంది. దాంతో వాళ్లకు అసలు విషయం అర్థమయ్యి, సత్యేంద్రనాథ్ బలవంతంగా తీసుకెళ్లడం లేదు, నేను వారితో కలిసి వెళ్తున్నాను అని చెప్పింది.
రూబీని సత్యేంద్రనాథ్ తనతో పాటు తీసుకెళ్ళి ఒక హోటల్లో కూర్చోబెట్టాడు. ఇక తన డ్రైవర్కు కొంత డబ్బు ఇచ్చి షాప్ నుంచి ఒక మంచి చీర, ఒక జత చెప్పులు తెమ్మని చెప్పాడు. డ్రైవర్ వెంటనే తన యజమాని మాట విని సమీపంలోని షాప్కి వెళ్ళి అక్కడి నుంచి బట్టలు ఇంకా చెప్పులు తీసుకొని వచ్చాడు. హోటల్ రూమ్లో తీసుకొని అక్కడికి రూబీని తీసుకెళ్లాడు. ఆ తర్వాత తన డ్రైవర్ తెచ్చిన బట్టలు ఇంకా చెప్పులు ఇచ్చాడు రూబీకి. నువ్వు బాత్రూంకి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఈ బట్టలు కట్టుకొని రా అని చెప్పాడు. కొత్త బట్టలు వేసుకున్నాను రూబీని చూసి కొత్త పెళ్లి కూతురులా కనిపించింది తనకి. సత్యేంద్రనాథ్ ఆమెను అలా చూడగానే అవాక్కయ్యాడు. నేను ఒక అత్యవసర పనిలో ఢిల్లీ వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చాక మిమ్మల్ని కలుస్తాను. మీరు ఎక్కడ ఉంటున్నారు? నాకు ఒక పేపర్ పైన మీ అడ్రస్ రాసి ఇవ్వండి అని చెప్పాడు రూబీకి. ఆమె సరే అని తన ఇంటికి వెళ్తుంది. సత్యేంద్ర జైన్ మాత్రం ఢిల్లీకి వెళ్ళి తన పనులన్నీ అక్కడ నుంచి ముగించుకొని రాత్రి హోటల్లో పడుకునేటప్పుడు సత్యేంద్రనాథ్కి రూబీ రోడ్డు మీద బిచ్చమెత్తుకున్న సీన్ పదే పదే గుర్తుకు వస్తూ ఉంది. అలాగే ఇక్కడ రూబీకి కూడా సత్యేంద్రనాథ్ మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తూనే ఉన్నాడు. అలా తన పని ఢిల్లీలో ముగించుకున్న సత్యేంద్రనాథ్ రూబీ ఇచ్చిన చిరునామాకి వెళ్ళి వెతికాడు. కానీ రూబీ అక్కడ లేదని తెలుసుకున్నాడు. వెంటనే ముందు రోజు రూబీని ఎక్కడైతే కలిశాడో ఆ స్థలానికి వచ్చి రూబీ కోసం వెతికాడు. మళ్ళీ అక్కడ రూబీ బిచ్చమెత్తుకుంటూ కనిపించింది. మళ్ళీ సత్యేంద్రనాథ్ రూబీని తన కారులో ఎక్కించుకొని బయలుదేరాడు. కారులో కూర్చున్న తర్వాత రూబీ తన అద్దె ఇంటికి తీసుకువెళ్ళింది. చాలా మురికిగా ఉన్న ఒక చిన్న గదిలో నివసిస్తుంది రూబీ. ఇద్దరూ ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ఒక బెల్ట్ కనిపించింది. అలాగే ఇంకా సత్యేంద్రనాథ్ రూబీ కలిసి ఉన్న ఒక ఫోటో కూడా అక్కడ ఉండడం చూశాడు సత్యేంద్రనాథ్. ఆ ఫోటోని చూశాక సత్యేంద్రనాథ్ తన మాజీ భార్యతో ఇలా అన్నాడు, మన విడాకులు జరిగి మూడు సంవత్సరాలు అయిపోయింది కదా, నేను నీకు భరణం కూడా ఇచ్చాను. అలాగే ఎవరి దారిలో వాళ్ళు పనిచేసుకుంటూ ఉన్నాం కదా, ఇంకా ఈ ఫోటోలు ఎందుకు పెట్టుకున్నావు అని అడిగాడు. అప్పుడు రూబీ కన్నీటి పర్యంతమైపోయింది.
నిజానికి నేను నీకు విడాకులు ఇచ్చాను, కానీ దాని వెనకాల నా సమ్మతి అస్సలు లేదు. నేనెప్పుడూ నీకు విడాకులు ఇవ్వాలి అని అనుకోలేదు. నేను మిమ్మల్ని ఎప్పుడు అప్పుడు ఎంతగా ప్రేమించానో ఇప్పుడు కూడా అంతగానే ప్రేమిస్తున్నాను. మరి ఎందుకని విడాకులు ఇవ్వాల్సి వచ్చింది అని అడిగాడు సత్యేంద్రనాథ్. దానికి రూబీ తనకు జరిగింది మొత్తం చెప్పింది. రూబీకి ఒక బావ, తండ్రి, సోదరుడు ఉన్నారు. సత్యేంద్రనాథ్ ఒక పెద్ద వ్యాపారవేత్త. అతనికి చాలా ఆస్తి ఉంది. స్తోమత గల కుటుంబం. ఆ కుటుంబానికి అంత ఆస్తికి సత్యేంద్రనాథ్ ఏకైక కుమారుడు. కావున సత్యేంద్రనాథ్ని వివాహం చేసుకుంటే బోలెడంత ఆస్తి వస్తుంది అని మా వాళ్ళు ప్లాన్ చేశారు. రూబీ కుటుంబ సభ్యులు సత్యేంద్రనాథ్ ఇంటిని చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ అంతా డబ్బుతో నిండిపోయి కనిపించింది వాళ్లకు. అనుకున్న దానికంటే కూడా వాళ్ళు చాలా ధనవంతులు అని తెలుసుకున్నారు. వీరికి బోలెడంత సంపద ఉంది. అబ్బాయి ఒక్కడే సంతానం కాబట్టి అమ్మాయిని మనం వారి తరపు బంధువులు కూడా బాగా చూసుకుంటారు అనుకున్నారు రూబీ తల్లిదండ్రులు. రూబీ సోదరుడికి అంత డబ్బు చూసేసరికి అత్యాశ పెరిగిపోయింది. అలా రూబీ పెళ్లి కుదిరి సత్యేంద్రనాథ్తో పాటు తన అత్తారింటికి వెళ్ళిపోయింది. రెండేళ్ల పాటు బాగానే గడిచింది వాళ్ళ సంసారం. ఆ తర్వాత అసలు సమస్య మొదలయ్యింది. మెల్లిమెల్లిగా రూబీ బావ సోదరుడు, అమ్మా నాన్న రూబీ అత్తారింటికి రావడం మొదలుపెట్టారు. వచ్చిందే కాక ఆ ఇంట్లో వాళ్ళు నచ్చినట్టు ఉండడం ప్రారంభించారు. అలా వాళ్ళంతా కలిసి రూబీకి లేనిపోని సమస్యలు తెచ్చిపెట్టారు. ఆమె వారి మాయలో పడి ఆమె జీవితాన్ని చేతులారా నాశనం చేసుకుంది. ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. చివరికి విడాకుల కేసు వరకు వచ్చింది. కుటుంబ సభ్యులు మాత్రం కూతురు భవిష్యత్తు ఏమవుతుందో అని ఆలోచించలేదు. సత్యేంద్రనాథ్ వద్ద డబ్బులకు కొదవలేదని అందరికీ తెలుసు కాబట్టి అతనికి భారీగా జరిమానా విధిస్తే ఆ వచ్చే డబ్బుతో ఇంట్లో అంతా సౌకర్యవంతంగా గడపొచ్చు అని ప్లాన్ చేశారు రూబీ కుటుంబ సభ్యులు. ఆ డబ్బుతో వారి జీవితాలని చక్కగా గడపాలని అనుకున్నారు. అయితే వీళ్ళు రూబీ జీవితాన్ని చెడగొట్టాలనుకున్నారని, తన ఇంటిని నాశనం చేస్తున్నారని కానీ తనకి తనని మోసం చేస్తున్నారని తనకి అస్సలు తెలియదు. రూబీ కూడా అప్పుడు తన బావ, సోదరుడి తల్లిదండ్రుల ప్రోద్బలంతోనే చేసింది. ఇక చివరికి వారిద్దరూ కోర్టులో విడాకులు తీసుకోబోతున్నారని రూబీ ఫ్యామిలీ తెలుసుకుంది.
కుటుంబ సభ్యుల ప్రోద్బలంతో సత్యేంద్రనాథ్ని నలభై లక్షల జరిమానా అడగాలని బ్రెయిన్ వాష్ చేశారు. అలా రూబీ కోర్టులో నలభై లక్షల భరణం కింద ఇవ్వాలని కోరింది. దాంతో ఆయన కూడా వెనకాడకుండా ఇచ్చేశాడు. అలా కోర్టు వారికి విడాకులు మంజూరు చేసింది రూబీ. డబ్బులన్నీ రూబీ పేరు మీద ఉన్న ఖాతాలోకి పంపించేశాడు. అందుకని నెమ్మదిగా ఆమె బావ, చూడు రూబీ, ఇప్పుడు నువ్వు విడాకులు తీసుకున్నావు అనుకో, నేను నిన్ను బాగా చూసుకుంటాను, పెళ్లి చేసుకొని నిన్ను చూసుకుంటాను. నువ్వు విడాకులు తీసుకున్నా నాకేం పర్వాలేదు. అయినా విడాకులు తీసుకున్న తర్వాత నిన్ను ఎవరు ఇలా పెళ్లి చేసుకుంటారు చెప్పు? ఎవరూ చేసుకోరు. నువ్వేమో నీ పేరు మీద ఉన్న డబ్బు అంతా తీసి ఒక ఇల్లో స్థలమో కొనాలి అని అనుకుంటున్నావు. కానీ నీ పేరు మీద అలా ఆస్తి ఉంటే ఎవరో అత్యాశకు వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటారు. కానీ ఆ తర్వాత నిన్ను చంపేసి ఆస్తంతా లాగేసుకుంటారు అని రూబీ బావ తనని మభ్యపెట్టాడు. అలా భయపడిన రూబీ అంతే అంటే అలా మాయమాటలు చెప్పి తన బావ తన దగ్గర నుంచి ముప్పై లక్షల రూపాయలు తీసుకున్నాడు. అలా నెమ్మది నెమ్మదిగా రూబీ దగ్గర ఉన్న డబ్బు అంతా స్వాహా చేసేశాడు తన బావ. ఆ తర్వాత రూబీ సోదరుడు పెళ్లి చేసుకుని తన భార్యను ఇంటికి తీసుకొచ్చాడు. ఆ వచ్చిన మరదలు రూబీని చూసి అసూయపడడం ప్రారంభించింది. రూబీ కళ్ళు ఎవరి మీద పడతాయో వాళ్ళు సర్వనాశనమైపోతారు అని రూబీ మరదలు తనపైన సూటిపోటి మాటలు అనడం ప్రారంభించింది. దాంతో రూబీకి చాలా బాధ కలిగింది. పెళ్ళైన వెంటనే రూబీకి చాలా విషయాలు తెలియలేదు. ఫ్యామిలీ మభ్యపట్టారు. అలా తన వాళ్లే తన కుటుంబాన్ని నాశనం చేశారని అసలు ఆలోచించలేకపోయింది ఆ టైంలో. విడాకులు తీసుకున్నాక దాని డబ్బు మొత్తాన్ని స్వాహా చేశాక రూబీకి అసలు విషయం అర్థమైంది. ఆమె అర్థం చేసుకునే వారికి చాలా ఆలస్యమైపోయింది. తన చేతిలో తన జీవితాన్ని మొత్తం నాశనం చేసుకుంది. తన దగ్గర డబ్బులు అయిపోయిన సంగతి తెలిసేసరికి తన తల్లిదండ్రులు సోదరులు ఇంట్లో నుంచి బయటకి పంపించేశారు. ఆ తర్వాత డబ్బు తీసుకున్న తన బావ దగ్గరికి వెళ్ళింది. అతను కూడా తనని ఇంట్లోనికి రానివ్వలేదు. నువ్వు అందరి మాటలు విని నీ భర్తను వదిలేశావు, ఇప్పుడు నువ్వు ఎవరికి కావాలి ఇంకా అని అందరూ వ్యతిరేకించసాగారు.
రూబీకి అప్పుడు కన్నీళ్లు తప్ప ఏమీ మిగలలేదు. తన భవిష్యత్తు మొత్తం తన చేతులారా పాడు చేసుకుంది. కావున చాలా దిగ్భ్రాంతికి గురయ్యింది. మన కుటుంబ సభ్యులు తనకు చేసిన మోసానికి బలై తను జీవితంలో అలసిపోయింది. ఇప్పుడు అసలు విషయాలు తెలుసుకొని తన మీద తనకే జాలి వేస్తుంది. ఇలా పిచ్చిది అయిపోయిన రూబీ అలా రోడ్డుపైన తిరుగుతూ ఉంది. అక్కడ తనలాంటి మహిళలు ఎంతోమంది ఉన్నారు అని తెలుసుకుంది. అలా వాళ్ళతో కలిసి స్నేహం చేస్తుంది. వారితో కలిసి రోడ్డుపై భిక్షాటన చేయటం మొదలు పెడుతుంది. అలా తన జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంది. తన కథ మొత్తం చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది రూబీ. సత్యేంద్ర కూడా ఈ నిజాలు అన్నీ తెలుసుకొని చాలా బాధపడ్డాడు. అత్తగారు ఎలా ఉన్నారు అని రూబీ సత్యంని అడిగింది. అప్పుడు సత్యం, అమ్మ నిన్ను ఎంతో నమ్మింది, ఆమె నిన్ను చాలా మిస్ అవుతుంది అని చెప్పాడు. నిన్ను ఎన్నిసార్లు గుర్తు చేసిందో నాకే తెలియదు, నా కోడల్ని తిరిగి తీసుకురాలేవా అని ఎన్నోసార్లు బతిమాలింది. కానీ ఇప్పుడు ఆమె ముసలిది అయిపోయింది. అమ్మకు కోర్టులో విడాకులు అయిపోయాయని చెప్పితే చాలా బాధపడింది. ఉద్దేశాలు బాగా ఉంటే మనిద్దరం కూడా కలిసి ఉండగలం అని చెప్పి కొంత డబ్బు బ్యాంక్ నుంచి డ్రా చేసి, ఈ డబ్బులు ప్రతి నెలా నీ ఖర్చులకు వాడుకో అని చెప్పి రా వచ్చేశాడు. నేను నీకు డబ్బులు ఇస్తాను, నిన్ను చూసుకుంటాను, కానీ నేను నిన్ను నాతో తీసుకెళ్ళలేను అని చెప్పి కారు స్టార్ట్ చేయబోతూ ఉంటాడు. అప్పుడు రూబీ కన్నీళ్లు పెట్టుకొని సత్యేంద్ర కాళ్ళపై పడిపోయింది. అప్పుడు రూబీ ఒక్కసారిగా మా అత్తగారితో ఒక్కసారి మాట్లాడుతాను అని వేడుకుంటుంది. ఆమె కన్నీళ్లకు సత్యేంద్ర గారు కరిగిపోతారు. అప్పుడు వెంటనే సత్యేంద్ర తను జేబులో నుంచి ఫోన్ తీసి వెంటనే తన తల్లికి ఫోన్ చేసి రూబీతో మాట్లాడాలని కోరాడు తన తల్లిని. అప్పుడు తన కోడలు రూబీ చాలా రోజుల తర్వాత తన కోడలును కలుసుకుందని, తన కొడుకు కోడలు కలుసుకున్నారని తను తెలుసుకుంటుంది. ఆమె వెంటనే తన కొడుకుతో మాట్లాడమని చెబుతుంది కోడలికి. అత్తయ్య, నేను ఆయన కలిసి మాట్లాడుకున్నాం, మీరేం కంగారు పడకండి అని చెప్పింది రూబీ. వెంటనే కొన్ని ఫోన్ తీసుకుని సత్యేంద్రకు ఇచ్చింది. బాబు, నువ్వు కోడల్ని నేరుగా ఇంటికి తీసుకురా అని చెప్పింది. అప్పుడు సత్యేంద్ర తన తల్లి మాటలు ఫాలో అవ్వాల్సి వచ్చింది. అప్పుడు రూబీని తన ఫార్చునర్ కారులో కూర్చోబెట్టి తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇద్దరు ఇంటికి చేరుకోగానే తన తల్లి హారతి పళ్ళెంతో ఎదురెళ్ళి తన కోడలికి హారతి తీసుకుంది.
ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకున్నారు అత్తాకోడళ్ళు. అత్తగారు కోడలు చాలా మంచివాళ్ళు. తల్లి కొడుకుతో, బాబు సత్యేంద్ర, నువ్వు జరిగిన విషయాలు అన్నీ మర్చిపోయి అమ్మాయితో కలిసి ఉండు అని చెబుతుంది. అప్పుడు ఆ తల్లి రూబీతో కొన్ని విషయాలు చెబుతుంది. భార్యాభర్తల మధ్య స్నేహాన్ని స్నేహాన్ని ఏర్పరిచే ఒక ప్రక్రియ ఉంది. అదేమిటంటే, మీకు ఇద్దరికీ మధ్య గొడవ అయినప్పుడు అది మీరే పరిష్కరించుకోవాలి. గొడవ మూడవ వ్యక్తి దాకా వెళ్ళకూడదు. జరిగిన తప్పును శాంతంగా పరిష్కరించుకోవాలి. ప్రేమలో ఎదుటివారి తప్పులు వేలెత్తి చూపించడం కన్నా ఆ పొరపాటు ఎందుకు జరిగిందో తెలుసుకొని సహనంగా ఉండాలి. రిలేషన్షిప్లో ఈ ఇలాంటివి పనికిరావు. ఎప్పుడైనా చిన్న సమస్య వస్తే క్షమాపణ చెప్పడానికి రెడీగా ఉండాలి. ఎదుటి వాళ్ళే ముందు క్షమాపణ చెప్పాలి అని మొండిపట్టుతో ఉండకూడదు. ఇలా ఉంటే సమస్యలు చాలా ఎదురవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోత అన్యోన్యత కోల్పోతారు. దాంతో కోపం, ద్వేషం ముదురుతుంది, కానీ తగ్గవు. దాంపత్యంలో క్షమాపణ అనేది చాలా కీలకమైన విషయం అని తన కోడలితో చెప్పింది. అలా సత్యేంద్ర రూబీ జీవితంలో చాలా సాఫీగా సాగింది. Thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన స్పందనని కమెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసి షేర్ చేయండి.